రూమర్స్ అయితే రాలేదు. దేవుడి దయ వల్ల రూమర్స్ వరకు అయితే వెళ్ళలేదు. ఎందుకంటే నేను సోషల్ వర్క్‌లోనో లేదా టీవీలోనో కనిపిస్తాను గానీ, మీరు అబ్జర్వ్ చేస్తే ఏ షోస్‌లో ఉండను నేను. టీవీ షోస్‌లో ఇప్పుడు మనకి sridevi drama company కానీ, jabardasth కానీ ఇలా కొన్ని జరుగుతున్నాయి కదా షోస్. అంటే ఒకటని కాదు. ఏ షోస్‌లోనే చాలా తక్కువ ఉంటాను. అంటే గ్యాదరింగ్స్‌లో తక్కువ ఉంటాను. పార్టీస్‌లో తక్కువ ఉంటాను. సో, దానివల్ల ఏంటంటే నాకు రూమర్స్ రావడం అనేదైతే రాలేదు. ఎందుకంటే సోషల్‌గా ఎక్కువ ఎవరైతే కలుస్తారో వాళ్ళకే ఎక్కువ అవకాశం ఉంటది రూమర్ రావడానికి. పాపం వాళ్ళు తప్పు చేశారని కాదు. ఎక్కువ కనిపిస్తాం కదా! లైమ్ లైట్, ఫేమ్ దీనివల్ల ఏంటంటే రూమర్స్ వస్తాయి. గాసిపింగ్ అనేది ఇంకా కామనే, జరుగుతూనే ఉంటది. ఎందుకంటే నేను ఒక టైంలో బండి లేక కంపెనీ వెహికల్‌లో వచ్చాను. తర్వాత బస్సులో వచ్చాను. తర్వాత కార్స్‌లో వచ్చాము. లేదంటే కంపెనీ వెహికల్స్ రావడం. తర్వాత స్కూటీ కొనుక్కున్నాను. మారుతి 800 కొనుక్కున్నాను. ఈరోజు బెంజ్ వరకు వచ్చాం. వచ్చినప్పుడు ఎవరినో పట్టుకుందిలే. అదే మనం ఎదిగిన విధానం చూస్తారు. అంటే ఇప్పుడు మీరు నన్ను ఆల్మోస్ట్ ఒక 12 ఏళ్ళ నుంచి చూస్తున్నారు. ఈ చూస్తున్న టైంలో మీరు నన్ను రకరకాలుగా చూశారు. ఆటోలో వచ్చినప్పుడు చూశారు. స్కూటీలో వచ్చినప్పుడు చూశారు. మారుతి 800 సెకండ్ హ్యాండ్‌లో కొనుక్కున్నాను. నా ఫస్ట్ కార్ మారుతి 800. అది అందులోనే నేను మీకు పరిచయం అయింది ఫస్ట్ మారుతి 800 కొనుక్కున్నప్పుడు. సో, దాని తర్వాత i20కి వచ్చాము. తర్వాత ఇప్పుడు బెంజ్ కొనుక్కున్నాను. ఈ ప్రయాణం ఎంత కష్టంగా సాగింది, ఎన్ని అప్పులు చేశాము, ఎంత కష్టపడ్డాము అనేది నాకు తెలుసు. బట్ బయట వాళ్ళకి ఏంటంటే ఎవరినో పట్టుకుంది గట్టిగా, ఎవడో దొరుకుంటాడు, అయితే వీళ్ళకేంటి ఆ మాటలు ఉంటాయి చూసారా, అవి భలే బాధ అనిపిస్తాయి. ఎందుకంటే ఎవ్వరికి ఏది ఈజీగా రాదండి. ఈరోజు మనకు వచ్చిన పేరు కానీ, లేదంటే మనం కొనుక్కున్న వస్తువులు కానీ, మనం ఇప్పుడు రన్ అవుతున్న ఈ పొజిషన్ కానీ ఎంతో కష్టపడితే వస్తుంది. ఎవరు ఎందుకు ఇస్తారండి ఫ్రీగా? ఒక బెంజ్ కార్ మీకు ఎందుకు ఇస్తారు గిఫ్ట్గా? అనడం ఈజీయే, అమ్మాయి కదా, ఆర్టిస్ట్ కదా, ఇచ్చేస్తారు. పిచ్చోళ్ళ ఎవరైనా అలా అనుకుంటే ఈ పాటికి బెంజ్ ఏంటి, బోల్డ్ ఫ్లాట్లు కొనేసుకోవాలి, బోల్డ్ ఆస్తులు సంపాదించేసుకోవాలి, సెటిల్ అయిపోయి కూర్చోవాలి. ఈ రోజుకి నేను ఇంకా ఇల్లు కొనుక్కోలేదు. కారు కొనుక్కున్నాము అంటే ఇప్పుడు కార్లలో కూడా చాలా స్కీమ్స్ వచ్చాయి మనకి. ఎలా అంటే ఇప్పుడు బెంజ్ కార్ని కూడా లీజుకి తీసుకోవచ్చు. 3 ఇయర్స్కి లీజ్ తీసుకుని నెలకి 20,000 కట్టుకోవచ్చు. అది తెలియదు ఎవరికి. బెంజ్ కొనింది, ఓహో కోటి రూపాయలు పెట్టి కారు కొనేసింది, అంతే అంతే.
ఓర్వలేనితనం.
మినీ కూపర్ ఉంది, 7.5 లక్షలు సంవత్సరానికి కడితే ఒక సంవత్సరం మనకి కొత్త కారే ఇస్తారు. ఇవన్నీ చాలామందికి ఐడియా ఉండవు. మనం అనుకునేది ఏంటంటే ఓకే వీళ్ళంత ఖాళీగా ఉన్నారు మన గురించి మాట్లాడుకునేంత అని
సరే, జనం అనుకోవడం వేరు రోజా. 9th class నుంచి ప్రయాణం మొదలై నాకు అసలు డిగ్రీ లేనిదే ఉద్యోగం ఇస్తారో లేదో అని భయం నుంచి మొదలుకొని ఇవాళ మినీ కూపర్కి ఎలా ఉంటుంది, కార్కి ఎలా ఉంటుంది అనే ఒక నాలెడ్జ్ని పెంచుకునే క్రమం రోజా ఎలాంటి ఎలాంటి ఎక్స్పోజర్ని అడాప్ట్ చేసుకుంది?
అని టెన్షన్తో. <laughs> ఒకటండి, మన ఆకలి మనకన్నీ నేర్పిస్తుంది.
ఎదగాలి అనే తపన అన్నీ నేర్పిస్తుంది. ఈరోజు యూత్ ఎలా ఉన్నారంటే అందరినీ అన్న కొంతమంది, ఇప్పుడు నేను వర్కర్స్ని పెట్టుకున్నాను, ఇప్పుడు నా కంపెనీలో ఇద్దరు ముగ్గురు అబ్బాయిలను పెట్టుకున్నాం. తలపోటు వస్తుంది మేడం, 4 రోజులు సెలవు కావాలి. మా అక్క డెలివరీ అయిందండి, 2 నెలలు సెలవు కావాలి. నేను అనుకునేదాన్ని లేడీస్ అయ్యి ఉండి మేము డే అండ్ నైట్ కష్టపడితేనే ఈ స్టేజ్కి వచ్చాము, ఇంత యంగ్ బ్లడ్ ఉండి వీళ్ళకి ఎందుకు సీరియస్నెస్ ఉండట్లేదు అనేది అయితే బాధ అనిపిస్తుంది నాకు. అది చిన్నది, ఇంట్లో ఏదో చిన్న ఇష్యూ అయిందండి, నెల రోజులు సెలవు కావాలి.
షార్ట్ కట్ అచీవ్మెంట్స్ కావాలి వీళ్ళకి.
ఎగ్జాక్ట్లీ. ఎలా వస్తే నేను అనుకున్నా, దేవుడా మనం రాత్రి పగలు పడుకోకుండా రోజుకు ఒక గంటే పడుకుని, లేదంటే వర్షంలో కూడా స్కూటీ నడుపుకుంటూ కంటిన్యూటీ బట్టలు తడిచిపోతేమో అని భయంతో చిలుకూరు నుంచి చింతల వరకు నేను స్కూటీ మీద వెళ్ళేదాన్ని. నాకు షూటింగ్ బ్యాకప్ నా 9:30కి అయిందనుకోండి, నేను అక్కడి నుంచి మా ఇంటికి వెళ్ళేసరికి 12. అక్కడ నుంచి నేను మళ్ళీ ఆ బట్టలు తీసి కొత్త బట్టలు రేపటికి పెట్టుకుని పొద్దున్నే మళ్ళీ నేను 5ంటికి బయలుదేరాలి. అంటే నేను పడుకోవాల్సిన టైమింగ్ అంతా 2-3 గంటలు ఉండేది మాకు.